Hi friends, welcome back to my channel Sugarfree kreation. ఇది వీడియో స్టోరీ నరేషన్ కాదండి.
ఈ
ఆ స్టోరీ నరేషన్కి చిన్న గ్యాప్, ఆ వీడియో ఇంకా రెడీ అవ్వలేదు. ఈ లోపు మీకోసం dystopian science fiction movies list ఇది చాలా పాపులర్ అయినటువంటి టాప్ రేటెడ్ వరల్డ్ మూవీస్ ఉన్నాయన్నమాట.
అన్నమాట.
దీంట్లో ఈ జానరాలో డిస్టోపియన్ అంటే నాకు తెలిసిన తెలుగు అర్థం ఏంటంటే భవిష్యత్తులో ఒక ఊహాజనిత సమాజం, ఫిక్షనల్ ఇమాజినరీ వరల్డ్, ఒక మానవత్వం లేని చెడు ప్రపంచంలో జీవిస్తున్న లోకం, లేదా ఒక నాగరికతకు అలవాటు పడ్డ అనాగరికత లోకం. ఆ లోకం మారాలనే తాపత్రయమున్న సూపర్ హీరోస్, విలన్స్ అందులో చాలా మంది ఉంటారు అనమాట. సో ఈ వరల్డ్ సినిమా ప్రపంచంలోనే ఇది ఒక గొప్ప జానరా అనమాట. నిన్నే రిలీజ్ అయినటువంటి kalki 2898 AD ఇలాంటి జోనరా కిందే రావచ్చు. కాకపోతే తెలివిగా గొప్పగా డైరెక్టర్ నాగశ్విన్ గారు ఇందులో మహాభారతం, పురాణాలు, ఇతిహాసాలను మిక్స్ చేసి కాంప్లెక్స్, సంబాల, కాశీ ఈ మూడు లోకాలని ఇమాజినరీ వరల్డ్ని గొప్పగా క్రియేట్ చేసి మనకి చూపించారు. ప్రపంచం అంతా కూడా మన తెలుగు సినిమా వైపు గర్వంతో చూస్తుంది. మన నుంచి ఇంత టెక్నికల్ వాల్యూస్ ఉన్నటువంటి ఎమోషనల్ డ్రామాని మన పురాణాన్ని మర్చిపోకుండా తీసినటువంటి గొప్ప సినిమా ఇలాంటి జానరా కింద వస్తుంది. సో ఈ జానరాలోని టాప్ ర్యాంక్ హాలీవుడ్ వరల్డ్ సినిమాలు కొన్ని ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. matrix సినిమా తెలియని వాళ్ళు ఎవరో ఉండరు. అంటే వరల్డ్ సినిమా గురించి కానీ హాలీవుడ్ సినిమాలు చూసే వాళ్ళు ఎవరు కూడా ఈ సినిమా తెలియని వాళ్ళు ఉండరు. అంత ప్రభావితం చేసినటువంటి cinema, trend setter, cult create చేసిన మూవీ అనమాట. సో దీంట్లో యాక్ట్ చేసిన వాళ్ళు తెలుసు కదా మీకు, జాన్ విక్ హీరో మన కేను రీవ్స్ అనమాట యాక్ట్ చేశాడు. ఇందులో గ్రాఫిక్స్, విజువల్స్ ఒక అద్భుతం. సిరీస్ సినిమాలు తెలుసు కదా మీకు, 2003లో the Matrix Reloaded, Matrix Revolutions and Matrix Resurrections. ఇప్పుడు లేటెస్ట్ గా matrix 5 రాబోతుంది. matrix డ్రై హార్డ్ ఫ్యాన్స్ అందరూ కూడా ఎదురు చూస్తున్నాం ఈ సినిమా గురించి. సో నెక్స్ట్ Terminator అనమాట. ఇది 1991లో రిలీజ్ అయింది. జేమ్స్ కెమెరన్ యొక్క అద్భుత సృష్టి అనమాట ఇది. పైనుంచి దేవుడు దిగి వస్తాడు, ఆర్నాల్డ్ స్వార్జెనెగర్ ఆ ఈవిలు రాక్షసుడి నుంచి ఆ భవిష్యత్తుని రక్షించాలి ఇతని పని. ఈ సిరీస్ అన్నీ కూడా గొప్ప గొప్పగా హిట్ అయినాయి, మీ అందరికీ తెలుసు. దీని మీద Terminator సిరీస్ మీద వెబ్ సిరీస్, వీడియో గేమ్స్ కూడా చాలా వచ్చాయి. సో ఇది అందరికీ గుర్తుండిపోయే గొప్ప సినిమా అనమాట. అంటే గాడ్కి ఈవిల్కి మధ్య జరుగుతున్నటువంటి ఒక వార్ని చూపిస్తుంది.
కాకపోతే దీంట్లో ఈ డిస్టోపియన్ జానరాతో పాటు టైం ట్రావెల్ కూడా మిక్స్ అయి ఉంటుంది దీంట్లో.
నెక్స్ట్ క్లాక్ వర్క్ ఆరెంజ్, దీని గురించి చాలా మందికి తెలియకపోవచ్చు, వరల్డ్ సినిమా చూసే వాళ్ళందరికీ తెలుస్తుంది. దీని డైరెక్టర్ స్టాన్లీ కూబ్రిక్ అనమాట, లెజెండరీ క్లాసిక్ డైరెక్టర్ అనమాట. సో మీకు 2001 ఎస్పీఎస్ ఒడిస్సీ అనే సినిమా మీకు గుర్తుండే ఉంటుంది, దాని క్రియేటర్ అయిన. సో అలాంటి క్లాసిక్ సినిమా తీసినటువంటి డైరెక్టర్ ఈ సినిమా కూడా తీశాడు. ఎందుకంటున్నానంటే ఈ సినిమా గురించి అంటున్నానంటే ఈ సినిమా ఇలాంటి హింసాత్మకమైనటువంటి ఒక డిస్టర్బింగ్ సినిమా ఇంతవరకు రాలేదని నేను చెప్పగలను. పెద్దవాళ్ళు, సినిమా లవర్స్ ఒక్కసారైనా సరే ఈ సినిమాని చూడాలనిపిస్తుంది ఎప్పటికైనా సరే, ఎందుకంటే అంత గొప్పగా ఉంటుంది అనమాట. ఆర్ట్ ఆఫ్ కెమెరా కానివ్వండి, ఆర్ట్ ఆఫ్ విజువల్స్ కానివ్వండి, ఫ్రేమ్ బై ఫ్రేమ్ ఒక లెసన్ అని చెప్పగలను. సినిమా లవర్స్ తప్పకుండా చూడదగ్గ సినిమా అనమాట. కాకపోతే ఏంటంటే పిల్లలు చూడకూడదు ఈ సినిమా, పెద్దలు మాత్రమే చూడాలి.
ఈ జానరాలో ఇంకా కొన్ని సినిమాలు ఉన్నాయి. ఆ సినిమాల గురించి నెక్స్ట్ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఇంకా మీకు అనుకున్నటువంటి నేను మిస్ అయినటువంటి సినిమాలు ఏమైనా ఉంటే కనుక నా కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను వాటి గురించి మీకు నేను తెలియజేస్తాను. Thank you.
So next మన దీంట్లో మెట్రోపాలిస్ 1927లో వచ్చిన సైలెంట్ సినిమా ఇదనమాట. దీని IMDb rating 8.3. భవిష్యత్తులో ధనవంతులు పెద్దవాళ్ళు మెట్రోపాలిస్ నగరాన్ని నిర్మించుకుంటారు, భూగర్భంలో పేదలు అంతా ఉంటారు. లైక్ మన kalki చూసాం కదా, కాశీ కింద ఉంటుంది, ఆ పైన కాంప్లెక్స్ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఈ సినిమాలో ఏంటంటే ఇదే దీని కాన్ఫ్లిక్ట్ అనమాట. కొత్త టెక్నిక్లో ఈ చిత్రాన్ని నిర్మించారనమాట. kalkiలో కూడా మనం అనుకున్నట్టుగానే మూడు లోకాలు ఉంటాయి. ఇలాంటి మేకింగ్ స్టైల్నే హిచ్కాక్ 1929లో బ్లాక్ మెయిల్ అనే సినిమా తీశారంట. ఈరోజు ఈ డిస్టోపియన్ అని చెప్పుకోబడుతున్నటువంటి జానరాలో తీసిన మొదటి ఫీచర్ ఫిల్ము ఈ మెట్రోపాలిస్. దీని తర్వాతే ఈ కైండ్ ఆఫ్ జానరాలో సినిమాలు తీయగలం, తీయొచ్చు, తీస్తే ప్రేక్షకుల్ని అలరిస్తాయి అని చెప్పి తెలుసుకున్నటువంటి సినిమాని పండితులు చెప్తారు, సినిమా పండితులు. నెక్స్ట్ V for Vendetta 2005లో release అయింది. ఇది మోస్ట్ పాపులర్ అంటే ఓవర్ రేటెడ్ కాంట్రవర్షియల్ సినిమా అనమాట ఇది.